సభకు నమస్కారాలు. కార్యకర్తలు ఫస్ట్, కార్యకర్తలతో మాట్లాడాలా. జనరల్ సెక్రటరీ అయినటువంటి గౌరవనీయులైన లోకేష్ గారు కూడా చెప్తున్నాను సార్, నెల్లూరులో ఈరోజు తెలుగుదేశం కార్యకర్తలు చాలా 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 క్రమశిక్షణగా చేస్తున్నారు సార్. వారందరికీ యాక్చువల్గా ప్రత్యేకంగా నేను అభినందిస్తున్నాను. రాష్ట్రం ఆర్థికంగా చితికిపోయి ఉన్నా, గత ప్రభుత్వం 10 లక్షల కోట్లు అప్పు చేసేసి వెళ్ళిపోయినా, ఆర్థిక వ్యవస్థ మొత్తం చిన్నాభిన్నం అయిపోయినా, ఈ ఒక్క సంవత్సరంలో ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు రాష్ట్రాన్ని ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టి అనేక సంక్షేమ పథకాలు ఏదైతే మేనిఫెస్టోలో చెప్పామో అవన్నీ వన్ బై వన్ చేసుకుంటా వస్తే వాటిని ప్రతి గడపకు పోయి చెప్పాలని మీరు ఇచ్చిన ఆదేశాన్ని నేను యాక్చువల్గా మా కార్యకర్తలకు చెప్పడం, వారు చాలా చక్కగా చేస్తూ ఈరోజు దాదాపు 40,000 ఇళ్ళు పూర్తిగా కవర్ చేయటం దాదాపు అయింది. మీరు ఈరోజు ఆదేశించిన దాంట్లో బూత్ కన్వీనర్ని, కో బూత్ కన్వీనర్ని 2 టీములుగా ఫామ్ అయ్యి వారితో ఒక 5-6 మంది, వీళ్ళతో ఒక 5-6 మంది పోయి ప్రతి ఇంటికి పాంప్లెట్ ఇచ్చి ఎక్స్ప్లెయిన్ చేసి ఏదైనా సమస్యలుంటే ఆ సమస్యల్ని రాసుకొని వాటిల్ని నేను ఒక ఆన్లైన్ సిస్టమ్ డెవలప్ చేస్తున్నాను సార్, ఆన్లైన్ సిస్టంలో ఎంటర్ చేయమన్నాం. ఆ విధంగా ఈరోజు కార్యకర్తలు చాలా చక్కగా ఒక సిస్టమేటిక్గా మీరు ఇచ్చిన ఆదేశ ప్రకారం చేస్తున్నారు. ఫ్యూచర్లో కూడా తెలుగుదేశం కార్యకర్తలు నెల్లూరు సిటీ వాళ్ళు మీరు ఏది ఆదేశిస్తే దానికి 100కి 100 రూపాయలు నేను వారందరం చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ మీ అందరికి ఇంత మంచి పేరు, ఎందుకంటే మెంబర్షిప్లోనూ నెంబర్ 1గా వచ్చారు. ఏది పెట్టినా నేను ఒకటే చెప్తున్నాను, మనం నెంబర్ 1గా ఉండాలి, మనం ఆదర్శంగా ఉండాలి అని నేను కార్యకర్తలకు చెప్తున్నాను. గత ప్రభుత్వంలో చాలా మంది అనేక ఇబ్బందులు పడ్డారు. వాళ్ళందరినీ కూడా మీ యొక్క డైరెక్షన్లో ఖచ్చితంగా అన్ని విధాలు ఆదుకుంటామని మీరు ఇచ్చే ఆదేశ ప్రకారం చేస్తామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సిఓ స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సిఓ మెడి ప్రోగ్రామ్, ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad IO క్యూమైలో గత 3 సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones 8179880325, 8179880337 మరియు 8179881189.